హాయ్ అండి, hello, welcome back to our channel. ఇవాళ అయితే నేను సండే స్పెషల్ mutton curry అయితే ప్రిపేర్ చేశానండి. చాలా ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేశాను. ఎలా ప్రిపేర్ చేశానో మీకు కూడా ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయొద్దు. చాలా అంటే చాలా ఈజీగా చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ కర్రీ కోసమని నేను హాఫ్ కిలో అయితే ఇలా మటన్ అయితే తెప్పించానండి. ఒక టూ టు త్రీ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకున్నాను. ఇందులో అయితే వన్ స్పూన్ అయితే పసుపు వేసుకుంటున్నాను and two spoons chilli powder and salt వచ్చి వన్ స్పూన్ వేసుకున్నానండి. మటన్ అయితే మనకి చాలా లేట్ ప్రాసెస్ కదండి ఇది బాయిల్ అవ్వడానికి. సో ఇందులో అయితే నేను హాఫ్ స్పూన్ అయితే వంట సోడా అయితే వేసుకుంటున్నానండి. వంట సోడా వేయడం వల్ల మనకి త్వరగా బాయిల్ అయిపోతుంది మటను. సో ఇలా అయితే మిక్స్ చేసుకొని ఇందులో అయితే కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నానండి. వాటర్ పోసుకొని ఇది నేను బాయిల్ చేసుకుంటున్నాను. అంతలోపు అయితే నేను కర్రీ కోసమని టమాటోస్ అండ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకొని ఫైవ్ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. మనకి నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే బాగా వస్తుందండి. ఇందులో అయితే నేను ఇప్పుడు ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని ముందుగానే నేను ఆనియన్స్ అయితే ఇలా వన్ కప్ కట్ చేసి పెట్టుకున్నాను అండి, అవి కూడా వేసేసుకుంటున్నాను. వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యాక ఇందులోంచి కొంచెం ఆనియన్స్ అయితే నేను తీసి పక్కన పెట్టి పెట్టుకుంటున్నాను. ఇది పేస్ట్లా అయితే చేసుకుందామని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అండి. ఇప్పుడు మిగిలిన ఆనియన్స్లో అయితే నేను అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇలా వన్ స్పూన్ వేసుకున్నాను. వేసుకొని మొత్తం కూడా ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇందులో అయితే నేను ఒక త్రీ లవంగాస్ అండ్ పట్టా అయితే వేసుకుంటున్నాను అండి. మనకి ఫ్లేవర్ కోసం అయితే వేసాను. ఇందులోనే ఇప్పుడు టొమాటో అయితే ఒక చిన్నది కట్ చేసి పెట్టుకున్నాను అండి. ఆ టొమాటోలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటున్నాను అండి. ఇప్పుడైతే ఇందులో టూ పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసి పెట్టుకొని అయితే వేసుకున్నాను అండి. ఇవి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనము ఇలా ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగా అయితే ఇలా ఆనియన్స్ అయితే పక్కన తీసి పెట్టుకున్నాను కదండి, అవైతే ఇలా మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. వేసుకొని ఒక చిన్న టొమాటో అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ టొమాటో ముక్కలు కూడా అయితే వేసేసుకుంటున్నాను. ఒక ఫైవ్ అయితే జీడిపప్పు అయితే తీసుకున్నాను అండి. జీడిపప్పు వేయడం వల్ల మనకి కర్రీ అయితే చాలా టేస్టీగా వస్తుందండి. సో జీడిపప్పు కూడా వేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పేస్ట్లా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలండి. చూసారుగా అండి, ఇలా పేస్ట్లా అయితే తయారు చేసి పెట్టుకోవాలి మనము. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ టమాటోస్లోకి అయితే మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ అయితే వేసేసుకోవాలండి. ఇలా మటన్ అంతా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ అయితే వేసేసుకోవాలండి. ఈ పేస్ట్ అయితే వేసుకొని మనకి మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్నాక మనకి గ్రేవీ కోసం అయితే వాటర్ ఎన్ని కావాలంటే అన్ని అయితే వేసుకోవచ్చండి. మనకి తిక్కుగా కావాలంటే కొంచెం లైట్గా అయితే వాటర్ పోసుకోండి. నేనైతే సాల్ట్ చూసుకొని one spoon salt and two spoons chilli powder అయితే వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడేంత అయితే వేసుకోండి. ఇప్పుడు మొత్తం కూడా ఇలా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయ్యాక ఇందులో ఇందులో అయితే ఇప్పుడు వన్ స్పూన్ ధనియా powder and one spoon mutton masala powder అయితే వేసుకుంటున్నాను మనకి టేస్టీనెస్ కోసం. ఇప్పుడైతే మొత్తం కూడా ఇలా బాయిల్ చేసేసుకుంటున్నానండి. గరం మసాలా కూడా కొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను టేస్ట్ కోసం అయితే. ఇప్పుడు లాస్ట్లో అయితే మనం ఇలా కరివేపాకు అండ్ కొత్తిమీర అయితే వేసేసుకున్నామంటే మనకి రెడీ అయిపోతుందండి కర్రీ. ఒక టెన్ మినిట్స్ అలా ప్లేట్తో కవర్ చేసి బాయిల్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే mutton curry అయితే రెడీ అయిపోతుంది. చూసారుగా, రెడీ అయిపోయిందండి mutton curry. చాలా బాగా వచ్చిందండి mutton curry అయితే. నా స్టైల్లో అయితే ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంతేనండి ఇవాళ వీడియో. మరో మంచి వీడియోతో వచ్చేస్తాను. బాయ్ అండి. Thank you for watching.